Welcome to A P News T V. ఆ నియోజకవర్గంలో రెండు పార్టీలకి ఒకరే ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారా? అసెంబ్లీ ఎన్నికల నెల రోజుల ముందు వరకు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి అభ్యర్థుల ప్రకటనతో జనసేన జాబితాలో చేరారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఆ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గ నాయకుడు ఇప్పటికీ డైనమాలో ఉన్నారు. పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకి కొత్త చిక్కులు ఎదురవుతున్నాయి. ఇరవై ఏళ్లుగా టీడీపీతో ఉన్న అనుబంధం డైలమాలో పడిందా? ఎమ్మెల్యేకి పడితే పడింది, కానీ ఎమ్మెల్యే అవ్వాలనుకున్న కల నెరవేరింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అంతర్గత ఒప్పందంలో భాగంగా ఎన్నికలకు ముందు టీడీపీ వదిలి గత ఏడాది ఏప్రిల్ ఒకటో తేదీన జనసేనలో జయకృష్ణ చేరిపోయారు. జయకృష్ణ పార్టీలో చేరిన వారం రోజుల్లో పాలకొండ కూటమి అభ్యర్థిగా పేరు ఖరారు చేశారు. జయకృష్ణ గెలిచినప్పటికీ టీడీపీ, జనసేన కార్యకర్తలకు మాత్రం సందిగ్ధత వీడడం లేదు. పాలకొండ నియోజకవర్గంలో రెండుసార్లు టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన నిమ్మక జయకృష్ణ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ టీడీపీ క్యాడర్ను జనసేనలోకి తిప్పుకోలేక, అలాగని జనసేనలో తనకంటూ ప్రత్యేకం పరపతి సంపాదించుకోలేక ఇరకాటంలో పడుతున్నారట. లోపైకార ఒప్పందం మేరకు జనసేన తరపున పోటీ చేసినప్పటికీ టీడీపీతో ఉన్న అనుబంధం అలాగే కంటిన్యూ చేస్తున్నారు. ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఇప్పటికీ పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గంలో తన అనుచరులంతా టీడీపీలో ఉన్నవారే అయినప్పటికీ జనసేన పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా భవిష్యత్తులో మండల కమిటీలు, నామినేటెడ్ పదవులు, పార్టీ కార్యక్రమాలకు రెండు పడవల్లో ప్రయాణం ఇబ్బందికరంగా మారుతోంది. మరీ ముఖ్యంగా ప్లీనరీ లాంటి పార్టీ కార్యక్రమాలకు టీడీపీ క్యాడర్ను సైతం తీసుకువెళ్లాల్సి వస్తోంది. నిమ్మక జయకృష్ణ జనసేన పార్టీలో చేరినప్పటికీ పాలకొండ నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరికీ అప్పచెప్పలేదు. దీంతో ఇరు పార్టీల క్యాడర్కి డైలమాలో పడుతున్నారట. వాస్తవానికి జనసేనకు ఈ నియోజకవర్గంలో సరైన నాయకుడు లేకపోవడంతో అప్పటికప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్ను పార్టీలో చేర్చుకుని తమ వాటా అసెంబ్లీ సీట్లలో పాలకొండను జమ చేసుకున్నారు. మొత్తానికి పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి ఒప్పందం కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది.